హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్కి. నీవు కొత్తగా ఈ ఛానెల్ని చూస్తున్నావా? అయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఒక చాలా ముఖ్యమైన, హృదయాన్ని కదిలించే అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో మూత్రపిండ వ్యాధి బాధితుల కోసం జనసేన పార్టీ చేపట్టిన న్యాయ పోరాటం. ఈ సమస్య గురించి, జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి గురించి మరియు ఈ సమస్యను జాతీయ స్థాయిలో ఎలా వెలుగులోకి తీసుకొచ్చారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సో, రెడీనా? ప్రారంభిద్దాం. ఫ్రెండ్స్, శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతం. ఈ పేరు వింటే మనసులో ఒక రకమైన ఆవేదన కలుగుతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలోని ప్రజలు గత 2 దశాబ్దాలుగా ఒక తీవ్రమైన మూత్రపిండ వ్యాధితో బాధపడుతున్నారు. దీనిని ఉద్దానం నెఫ్రోపతి అని పిలుస్తారు. ఈ వ్యాధి గురించి ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా ఒక నివేదికలో పేర్కొంది. ఈ వ్యాధిని తక్కువ అర్థం చేసుకోబడిన మరియు తక్కువ ప్రచారం పొందిన నెఫ్రోపతి అని వివరించింది. ఉద్దానం ప్రాంతం శ్రీకాకుళం జిల్లాలోని ఆరు మండలాలను కలిగి ఉంది: ఇచ్చాపురం, కంచిలి, కవిటి, మందస, సోంపేట మరియు వజ్రపు కొత్తూరు. ఈ ఆరు మండలాల్లో సుమారు 120 గ్రామాలు ఈ వ్యాధి బారిన పడ్డాయి. గత ఒక దశాబ్దంలో సుమారు 4500 మంది ఈ వ్యాధి కారణంగా మరణించారని అంచనా. ఇది ఎంత భయంకరమైన సమస్యో మీరే ఆలోచించండి. ఈ సమస్య యొక్క తీవ్రత గురించి మాట్లాడితే, ఈ ప్రాంతంలో సుమారు మూడింట ఒక వంతు మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడుతున్నారని అంచనా. ఈ వ్యాధి కారణంగా కుటుంబాలు నిరాశ్రయమవుతున్నాయి, ఆర్థికంగా కుంగిపోతున్నాయి, పిల్లలు అనాథలవుతున్నారు. ఒక మహిళ తన భూమిని, ఆభరణాలను అమ్ముకుని చికిత్స కోసం ఖర్చు చేసిన సంఘటన గురించి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా చెప్పారు. ఒక వ్యక్తి వారానికి మూడు సార్లు డయాలసిస్ కోసం 3000 నుండి 3500 రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంత భయంకరమైన సమస్య గురించి ఎందుకు ఇంతకాలం ఎవరూ సీరియస్గా దృష్టి పెట్టలేదు? ఈ ప్రశ్న మనలో ఎవరికైనా రావచ్చు. ఈ సమస్యకు కారణమేమిటి? దీని వెనుక ఉన్న రీజన్ ఇంకా స్పష్టంగా తెలియలేదు. కొంతమంది శాస్త్రవేత్తలు నీటిలో అధిక స్థాయిలో సిలికాన్ ఉండటమే కారణమని అనుకున్నారు. కానీ ఇది ఖచ్చితమైన కారణం కాదని తేలింది. ఈ వ్యాధి బహుళ కారణాల వల్ల వస్తుందని, అంటే మల్టీఫాక్టోరియల్ ఎటియాలజీ అని నిపుణులు చెబుతున్నారు. ఇక ఈ సమస్యను జాతీయ స్థాయిలో వెలుగులోకి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరు? ఆయనే మన జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఆయన తన రాజకీయ ప్రస్థానంలో ఈ సమస్యను ఒక ప్రధాన అంశంగా తీసుకున్నారు. ఈ విషయంలో ఆయన చేసిన కృషి నిజంగా అభినందనీయం. ఇప్పుడు ఆయన ఏం చేశారో, ఎలా చేశారో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదట, పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఉద్దానం ప్రాంతాన్ని సందర్శించారు. ఇచ్చాపురంలో బాధితులతో సమావేశమై వారి బాధలను విన్నారు. ఈ సందర్శన సమయంలో ఒక మహిళ తన ఆర్థిక ఇబ్బందుల గురించి ఆవేదన వ్యక్తం చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్న సంఘటన గురించి ఆయన చెప్పారు. ఒక యువకుడు తన తల్లిదండ్రులు ఈ వ్యాధి కారణంగా చనిపోయిన విషయాన్ని ఆయనతో పంచుకున్నాడు. ఈ సంఘటనలు ఆయన మనసును కదిలించాయి. ఈ సమస్యను జాతీయ స్థాయిలో వెలుగులోకి తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు హార్వర్డ్ యూనివర్సిటీ డాక్టర్లను ఆహ్వానించారు.
ఈ డాక్టర్లతో విశాఖపట్నంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో స్థానిక శాస్త్రవేత్తలు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశంలో ఉద్దానం నెఫ్రోపతి గురించి పరిశోధన చేయాలని, దాని కారణాలను కనుగొనాలని చర్చించారు. ఈ కృషి ఫలితంగా ఆ ప్రాంతంలో ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయడానికి మార్గం సుగమమైంది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యపై ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడానికి అప్పటి ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఉద్దానం ప్రాంతంలో వైద్య సౌకర్యాలను మెరుగుపరచాలని, ఆర్‌ఓ నీటి ప్లాంట్లను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఆయన ఈ సమస్యను ఎంత సీరియస్గా తీసుకున్నారంటే, 2 రోజుల్లో ప్రభుత్వం స్పందించకపోతే ఒకరోజు ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని ప్రకటించారు. ఈ దీక్ష 2018 సంవత్సరం మే నెలలో జరిగింది. ఈ దీక్ష ద్వారా ఆయన డిమాండ్ చేసినవి ఏమిటంటే, ఉద్దానం బాధితులకు ఉచిత బస్సు పాస్లు, ఉచిత ఔషధాలు, అనాథలైన పిల్లలకు పునరావాసం, ప్రతి మండలంలో డయాలసిస్ సెంటర్లు, పరిశోధన కేంద్రం ఏర్పాటు మరియు ప్రభుత్వ ఆస్పత్రుల్లో నెఫ్రాలజిస్టుల నియామకం. ఈ డిమాండ్లు చాలా సమంజసమైనవి మరియు బాధితులకు నిజమైన ఉపశమనం కలిగించగలవి. ఇక ప్రభుత్వం ఈ సమస్యపై ఎలా స్పందించింది? అప్పటి ఆంధ్రప్రదేశ్ IT మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఈ సమస్యపై స్పందిస్తూ, ఉద్దానంలో 7 మండలాల్లో 80 గ్రామాలు, 238 హాబిటేషన్లలో 7 ఆర్‌ఓ మదర్ ప్లాంట్లు, 109 రెగ్యులర్ డిస్ట్రిబ్యూషన్ యూనిట్లు పూర్తి చేశామని మరియు 29 యూనిట్లు ప్రోగ్రెస్లో ఉన్నాయని చెప్పారు. అంతేకాదు, 1 లక్ష మందిని స్క్రీనింగ్ చేసి 13,093 మందిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లకు రిఫర్ చేశామని మరియు 3 కొత్త డయాలసిస్ యూనిట్లు ఏర్పాటు చేశామని తెలిపారు. కానీ ఈ చర్యలు సరిపోతాయా? ఈ సమస్య యొక్క తీవ్రతను బట్టి చూస్తే ఇంకా చాలా చేయాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆయన చెప్పిన ఒక వాక్యం చాలా గుండెలను కదిలించింది. వందల కోట్లు రాష్ట్ర రాజధాని నిర్మాణానికి ఖర్చు చేయగలరు, కానీ ఇక్కడ ప్రజలు చనిపోతుంటే, పిల్లలు అనాథలవుతుంటే ఎందుకు మీ దృష్టికి రావడం లేదు అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యను పరిష్కరించడానికి జనసేన పార్టీ ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీలో డాక్టర్లు, శాస్త్రవేత్తలు, పరిశోధకులు ఉన్నారు. ఈ కమిటీ ఉద్దానం ప్రాంతంలోని పరిస్థితులను అధ్యయనం చేసి ఒక వివరణాత్మక నివేదికను తయారు చేసింది. ఈ నివేదికను పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రికి సమర్పించారు. ఇక ఈ సమస్య గురించి జాతీయ మీడియా దృష్టిని ఆకర్షించడంలో పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర పోషించారు. ఆయన ఈ సమస్యను the Hindu, the News Minute, India Today వంటి జాతీయ మీడియా సంస్థల ద్వారా వెలుగులోకి తీసుకొచ్చారు. ఈ విషయంలో ఆయన చేసిన కృషి కారణంగా ఈ సమస్య గురించి దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్యను రాజకీయ లబ్ధి కోసం కాకుండా మానవతా దృక్పథంతో చూశారు. నేను రాజకీయ లబ్ధి కోసం ఈ సమస్యను లేవనెత్తడం లేదు. నా ఏకైక లక్ష్యం ఈ బాధితులకు న్యాయం చేయడం అని ఆయన స్పష్టంగా చెప్పారు. ఈ విషయంలో ఆయన వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సహకారం కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. ఇది ఆయన మానవతా దృక్పథాన్ని చూపిస్తుంది. ఇక జనసేన పార్టీ యొక్క 7 ఆదర్శాలలో ఒకటైన సామాజిక స్పృహ, కుల వివక్ష లేకుండా అనే సూత్రం ఈ సమస్యను పరిష్కరించడంలో ఆయన చూపిన నిబద్ధతకు ఒక ఉదాహరణ. జనసేన పార్టీ ఎల్లప్పుడూ ప్రజల హక్కుల కోసం, ప్రభుత్వంలో అవినీతిని ప్రశ్నించడం కోసం పోరాడుతుంది. ఈ ఉద్దానం సమస్య కూడా ఆ దిశలో ఒక ముఖ్యమైన అడుగు. ఇక ఈ సమస్య యొక్క ప్రస్తుత పరిస్థితి ఏమిటి?
2024 సంవత్సరంలో జనసేన పార్టీ శ్రీకాకుళం మరియు విజయనగరం జిల్లాలలో ఒక బలమైన రాజకీయ శక్తిగా ఎదిగింది. ఈ ఎన్నికలలో జనసేన పాలకొండ మరియు నెల్లిమర్ల నియోజకవర్గాలలో విజయం సాధించింది. ఈ విజయం జనసేనకు ఈ ప్రాంతంలో ఒక బలమైన ఆధారాన్ని ఏర్పరిచింది. పవన్ కళ్యాణ్ గారు 2024 సంవత్సరం జూన్ నెల నుండి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, రూరల్ వాటర్ సప్లై, పర్యావరణం, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ బాధ్యతల ద్వారా ఆయన ఉద్దానం సమస్యను మరింత సమర్థవంతంగా పరిష్కరించే అవకాశం ఉంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఇంకా చాలా చేయాల్సి ఉంది. ఒక బలమైన సర్వైలెన్స్ సిస్టమ్ ఏర్పాటు చేయాలి. నీటి, ఆహారం మరియు పర్యావరణంలో సంభావ్య టాక్సిన్లను పర్యవేక్షించాలి. అంతర్జాతీయ శాస్త్రవేత్తలతో కలిసి ఒక కన్సార్టియం ఏర్పాటు చేయాలి. దీని ద్వారా ఈ సమస్యకు కారణాలను కనుగొని దీర్ఘకాలిక పరిష్కారాలను అమలు చేయాలి. ఫ్రెండ్స్, ఈ సమస్య ఒక్క ఉద్దానం ప్రాంతానికే పరిమితం కాదు. శ్రీలంక, నికరాగువా వంటి ఇతర దేశాలలో కూడా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. కానీ ఉద్దానం సమస్యను జాతీయ స్థాయిలో వెలుగులోకి తీసుకొచ్చిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఆయన ఈ సమస్యను ఒక మానవతా సమస్యగా చూసి రాజకీయ లబ్ధి కంటే ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడానికి ప్రాధాన్యత ఇచ్చారు. ఇక మనం ఈ వీడియోని ముగించే ముందు ఒక విషయం చెప్పాలి. జనసేన పార్టీ ఈ సమస్యను ఎందుకు ఇంత సీరియస్గా తీసుకుంది? ఎందుకంటే జనసేన అనేది కేవలం ఒక రాజకీయ పార్టీ మాత్రమే కాదు, ప్రజల హక్కుల కోసం పోరాడే ఒక సైన్యం. జనసేన అంటే ప్రజల సైన్యం. ఈ సమస్య ద్వారా జనసేన తన నిబద్ధతను, ప్రజల పట్ల తన బాధ్యతను చూపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ సమస్య గురించి ఏమనుకుంటున్నారు? ఉద్దానం బాధితులకు న్యాయం జరగాలంటే ఇంకా ఏమి చేయాలి? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్ మాకు చాలా విలువైనవి. తప్పకుండా చదివి స్పందిస్తాం. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు జై హింద్.